రైట్, ఇక తాడేపల్లి వైసీపీ కార్యాలయంలో పేర్ని నాని మాట్లాడుతున్నారు. ప్రత్యక్ష ప్రసారం ద్వారా వీక్షిద్దాం.
తిరుగుతాను. వారిని తెలివితేటలు చల్లకుండా భలే అసలు మామూలుగా రాజకీయాల్లో ఇంత పనోడు మనకెవడు దొరకడు. ఎప్పటికప్పుడు ఇంకోటి ఏమంటాడంటే ప్రజల్ని తిడతాడు, కాపుల్ని తిడతాడు. నేను ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి నూట ముప్పై ఏడు నియోజకవర్గాల్లో పోటీ చేస్తే ఏ ముప్పై సీట్లు కూడా గెలిపించలేదు, నలభై సీట్లన్నా గెలిపించాలి కదా. అక్కడ ముస్లింల పార్టీ ఉంది హైదరాబాద్లో, ఎంఐఎం పార్టీ, వాళ్ళందరూ చూడండి, అక్కడ ఉన్నటువంటి ముస్లిమ్స్ అందరూ కలిసి ఎంఐఎం పార్టీ ఏడు సీట్లు గెలిపించారు, మరి మీరెందరూ కాపులు ఎందుకున్నారు, ఓట్లు వేయలేదని మాట్లాడుతున్నారు. అంటే దోషులు ఎవరయ్యా అంటే కాపులే, లేదా దోషులు ఎవరయ్యా అంటే ప్రజలు, ఈయన ఓడిస్తాయి. సరే, కాపులు ఓట్లు వేయలేదు, ఎంఐఎంలకి సాహిబులందరూ ఓట్లు వేశారు ముస్లిమ్స్. ఊరికే మతం కోసం ఏంటి వేశారు ఏంటి ఎంఐఎంకి? నీ కష్టం ఏది? కాపుల్లోనూ ప్రజలు, కాపు కాపులు కూడా ప్రజలే కదా, వాళ్ళలో నువ్వు ఏమి నమ్మకాన్ని కలగజేసుకున్నావు? ప్రజా జీవితంలో పనిచేసింది ఎక్కడ? పట్టుమని పది రోజులు వరుసగా పది రోజులు హైదరాబాద్ షూటింగ్ వెళ్లకుండా పది రోజులు జనం కోసం పనిచేసింది ఎక్కడుంది? రెండు వేల పదమూడులోనే ఇప్పుడు పార్టీ పెట్టా అన్నావు కదా, ఇవాళ ఇరవై మూడు కదా. ఈ పదేళ్లలో మీ ఇష్టం ఏ ఎప్పుడన్నా చూసుకుందాం, పట్టుమని పది రోజులు ఆంధ్రాలో ఉండి జనం కోసం జనంలో బతికింది ఎక్కడుంది? ఏ ఒక్క రోజన్నా, ఏ ఒక్క ట్రిప్పులో అన్నా, శనివారం ఆదివారం లేకపోతే గురువారం శుక్రవారం రావటం, నాలుగు మాటలు జగన్న తిడతాం, రెండు రోజులలో వెళ్ళిపోయి మళ్ళీ షూటింగ్ చేసుకోవటం, ప్యాకప్. ప్రజా ప్రజల కోసం బతుకుతున్నాం అంటే ఒక రాజకీయ నాయకుడు రాజకీయ నాయకుడు తిరగాలి కదా, ప్రజల మధ్య బతకాలి కదా, ప్రజల కష్టాలు వినాలి కదా. ఎంతసేపు నాదెండ్ల మనోహర్ మాటలేంటం తప్పితే ప్రజల మాటలు ఏనాడన్నా విన్నావా అసలు? లేదా మీ అన్నయ్య చెప్పాలేమో మాకు తెలియదు, ఇంకో అన్నయ్య గారు ఉన్నాడు ఆయన, లేదా నాదెండ్ల మనోహర్ తప్పితే అసలు నీతో మాట్లాడినవాడు ఎవడున్నాడు? రెండు లక్షల పుస్తకాలు అంటావు, ఏం పుస్తకాలు అయ్యి రెండు లక్షలు? మనం ఏమన్నా రోబోలో రజనీకాంత్ అండి బర్రని ఇటు తిప్పితే అట్ట మొత్తం రెండు లక్షల పుస్తకాలు అయిపోటాకి. ఆయన ఏమంటాడు, నూట ముప్పై ఏడు స్థానాల్లో పోటీ చేస్తే జనసేన ఎక్కడ గెలిపించారు? కాపు నాయకులకు సిగ్గుందా? కాపు రిజర్వేషన్లను వ్యతిరేకించిన వ్యక్తికి కొమ్ము కాస్తారా? ఎంత నిస్సిగ్గుగా మాట్లాడుతున్నాడు పవన్ కళ్యాణ్ గారు.
పవన్ కళ్యాణ్ ప్రభుత్వం ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, బీజేపీ ముగ్గురు దగ్గర ప్రభుత్వం. మీ ప్రభుత్వం ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగుకు ముందు కాపుల్ని బీసీల్లో చేరుస్తానని చెప్పని ఊరూరా తిరిగి చెప్పడమే కాకుండా ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినటువంటి చంద్రబాబు నాయుడు సంవత్సరం పైబడి కూడా ఆ హామీ మేరకు పనిచేయకపోతే ప్రభుత్వం మీద ఒత్తిడి కోసం ముద్రగడ పద్మనాభం గారు ఉద్యమం చేస్తే ఆ రోజు ఆ ఉద్యమం చేస్తున్నాడని చెప్పని వారింట్లో ప్రజాస్వామ్యబద్ధంగా శాంతియుతంగా ఆయన ఆయన కుటుంబం అంతా కలిసి దీక్ష చేస్తుంటే వందల మంది పోలీసులు ముద్రగడ పద్మనాభం గారి ఇంటి మీద జొరబడి తలుపులు బద్దలు కొట్టి వాళ్ళందరినీ తన్నుకుంటా తీసుకెళ్లి ఎదురు కాల్పుల పేరుతో ముద్రగడ పద్మనాభం గారిని చంపేస్తారేమోనే చిరంజీవి గారు, దాసరి నారాయణరావు గారు భయపడి రాజమండ్రి వస్తే వాళ్ళిద్దరినీ కూడా ముద్రగడ పద్మనాభాన్ని కలవనివ్వకుండా ఎయిర్పోర్ట్ నుంచి అరెస్టు చేసి హైదరాబాద్లో దింపితే అంత దాష్టికం, అంత అకృత్యం, అంత దుర్మార్గం చేస్తే ఇవాళ కాపుల్ని తనకు ఓటేయలేదని నిందించేటువంటి ఈ పవన్ కళ్యాణ్ గారు ఎందుకు చంద్రబాబు నాయుడు కొమ్ము కాస్తూ నోటికి తాళం వేసి కూర్చున్నారని నేను ప్రశ్నిస్తున్నాను. ఎందుకు మాట్లాడలేదు మీరు ఆ రోజున? చంద్రబాబు నాయుడు కదా కాపులను మోసం చేసింది, మోసం చేసింది ఈ పార్ట్నర్ని ప్రశ్నించాలి కదా, ఎందుకు ప్రశ్నించలేదు? ఇవాళ పైగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కాపుల్ని మీరెట్టా కొమ్ము కాస్తారు? కాపుల్ని మోసం చేశాడు, కాపులను వద్దన్నాడు, కాపులు మాకు రిజర్వేషన్ ఇవ్వనన్నాడు, కాపులకు రిజర్వేషన్ వ్యతిరేకించాడని చెప్పి మాట్లాడుతున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు? ఎన్నికలకి సంవత్సరం కంటే పైబడి, సంవత్సరం పైబడి ఆయన ముందే ఏం చెప్పాడు? సంవత్సరం కన్నా ముందు చెప్పాడు ఆయన పవన్ కళ్యాణ్ గారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పాడు? కాపులకి రిజర్వేషన్ ఇస్తానని ఎవరన్నా అంటే అది మోసం చేయటమే. యాభై శాతం పైబడి రిజర్వేషన్లు ఇచ్చే అధికారం, హక్కు సుప్రీంకోర్టుల తీర్పు దృష్ట్యా తీర్పులకు లోబడి ఇచ్చే అధికారం ఎవరికి ఏ ప్రభుత్వానికి లేదు. కాబట్టి అది నా చేతుల్లో లేదు, నేను ఇవ్వలేను. నా చేతుల్లో ఇది కాపుల సంక్షేమం కోసం సంవత్సరానికి రెండు వేలు చొప్పున ఐదేళ్లు పదివేల కోట్ల రూపాయలని ఖర్చు వెచ్చిస్తాను, నాకు అవకాశం ఇవ్వండి.